జీవితంలో మార్పు ఉంటుంది, సంపూర్ణమైన మార్పు. నేను మారుమనసు పొందినప్పుడు I developed distaste for all my old friends. నేను ఆ ఓల్డ్ ఫ్రెండ్స్కి అంతా నేను రింగు లీడర్ మా కాలనీలో. ఒక టేస్ట్, వాళ్ళ విషయమైనటువంటి ఒక ఇష్టమే పోయింది total. I never wanted to go and join them. My only burden is the house of the living God. దేవుని మందిరం గూడూరులో కళ్యాపు జల్లని చేతులతో. కళ్యాపు అంటే అర్థమైందా? మీరంతా పట్టణవాసులు. కళ్యాపు అంటే ఏంది? పేడ తెచ్చి, పేడ అంటే ఏంది? కౌడంగ్. పేడ తెచ్చి బకెట్లో నీళ్ళు వేసి కలిపి చేతులతో పిసికి కళ్యాపు జల్లేవాడిని గూడూరు అసెంబ్లీలో. ఆ వాతావరణం, ఆ ఏరియా అంతా క్లీన్ చేసి కళ్యాపు జల్లి బావిలో నుంచి నీళ్లు చేసి, ట్యాప్ ఉండేది కాదు, అంత ముంచి. So I was obsessed with the house of God. I want to dwell in the house of the Lord all the days of my life. అలాంటి అనుభవం నింది మారుమనసు పొందినప్పుడు. అది ఇంతవరకు చావలే. ఇంతవరకు ఇప్పుడు కూడా నాకు ఎంతో ఆశ, భక్తులతోటి సహవాసం అంటే నాకు ఎంతో ఇష్టం. ఆదిలో ఎంతో ఇప్పుడు కూడా అట్నే ఉంది. అట్లా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు వస్తుంది అది? మారు మనసు పొంది తగిన ఫలములు జీవితంలో ఉన్నప్పుడే వస్తుంది. మారు మనసు పొందింటారు కానీ ఫలములు కనబడవు. ఒకసారి ఒక మంచి పెద్ద సిటీ అవుట్ సైడ్లో ఇండియా, ఒక ఆయన రెగ్యులర్లీ ఆయన భార్యను పిల్లల్ని తెచ్చి మందిరం తీసుకుంటాడు. ఆయన కూడా కూర్చుంటాడు. మీటింగ్ అంతా అయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్తాడు. కానీ ఆయన మారు మనసు పొందలే. ఒకసారి ఆ సంఘ పెద్ద ఒక ఆయన పిలిచి, ఏమయ్యా నువ్వు మందిరానికి వస్తున్నావు, ఎంతో పేషెంట్గా కూర్చుంటావు, నీ భార్య పిల్లలతో ఎన్నో సంవత్సరాలు ఎందుకు వస్తున్నావు పోతున్నావు, కానీ నువ్వు మారు మనసు పొందితే బాగుంటుంది కదా, యేసు ప్రభువుని అంగీకరించరాదా అని అన్నాట. అంటే ఆయన అన్నాట, అంకుల్ నాకు మారు మనసు పొందాలని ఉంది, కానీ మారు మనసు పొందిన తర్వాత ఆ ఎల్డర్ మాదిరి అవుతానేమో. ఒక ఎల్డర్ ఉన్నాడు, ఎప్పుడు కొట్లాడుతూ ఉంటాడు, ఎప్పుడు కొట్లాడుతూ ఉంటాడు పబ్లిక్గా, నేను అట్లా అయిపోతానేమో అన్న భయంతో నేను రావడం లేదన్నాడు. చూడండి, మనము ఇతరులకు ఎంతో అభ్యంతరకరంగా ఉంటాం. మనము రోల్ మోడల్స్గా ఉండాలి. అంటే మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునే గుణగణాలు మన జీవితంలో ఉండాలి. అలాంటిదే క్రైస్తవ జీవితం. మీలో రక్షణ వస్త్రాలు ఉన్నాయి. నా ప్రశ్న ఏంటంటే, నీతి వస్త్రాలు ఉన్నాయా? మనలో మన మాట ఆలోచించండి, మీరే జవాబు చెప్పుకోండి. నీతి వస్త్రాలు ఉన్నాయా? ఆ మార్పు చెందిన జీవితం మీలో ఉందా? ఉంటే నిజమైనటువంటి మారు మనసు పొందినట్లే.
ఒకసారి హైదరాబాద్లోని ఎర్రగడ్డలో ఒక సంఘటన జరిగింది. ఒక ఆయన పోలీస్ ఇన్స్పెక్టరు ఒక అసెంబ్లీ నుంచి మా దగ్గరికి వచ్చి, అయ్యా నేను రిటైర్ అయినాను, మాకు పెన్షన్ వస్తుంది, నేను నా భార్య సేవకు మేము we are available, మమ్మల్ని ఎక్కడైనా పంపించండి, వాళ్ళు ఏం డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, మేమే చూసుకుంటాము అని అన్నారు. అంటే ఎంతో కాలం ప్రార్థన చేసి అక్కడ ఉన్న సేవకు మన బ్రదర్స్ తోటి హెబ్రోన్లో ఆయన్ని ఎర్రగడ్డకు పంపించినాం. ఎర్రగడ్డలో ఒక అసెంబ్లీ ఉంది. ఆడికి పంపిస్తే కొన్ని రోజులు బాగానే ఉండింది. ఒకరోజు ఆయనకి ఒక ఎల్డర్కి కొద్దిగా వాగ్వివాదం అయింది. మాటలు జరిగిన మాటలు ఒక్కోసారి కోటలు దాటుతాయి. మాట్లాడినారు, పెద్ద అది సీరియస్ అయిపోయింది. సీరియస్ అయ్యేటప్పటికి ఈయన సేవకుడుగా పంపించిన ఇన్స్పెక్టర్ అంట, ఒరేయ్ చూడు ఆయన భాష, మారుమనసు భాష వస్తుందా, ఒరేయ్ నేను గనక మారుమనసు పొందకుండా ఉంటే నీ తల నరికి ఇక్కడ ఏలాడదీసేవాడు అన్నా అంట. అరే బాబురే, అది ఎట్లా ఉంటావా, మారుమనసు పొందితే అట్లాంటి మాటలు వస్తాయా? వాళ్ళు మాకు ఫోన్ చేసినారు, బ్రదర్ ఆయన ఇట్లా అన్నాడు బ్రదర్ అంటే వెంటనే ఆయన పిలిపించి ఇంటికి పంపించేసినాం. సో మారు మనసుని పొందిన తగిన ఫలములు ఉండాలి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో ఏం రాయబడిందంటే, వాళ్ళు థెస్సలొనీయులు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత వాళ్ళు ఏం చేసినారు? విగ్రహాలను వదిలి యేసు ప్రభువును నిత్యమైన ట్రూ సత్యమైన దేవుణ్ణి వెంబడించినారు. విగ్రహాలను వదిలేసినారు, దేవుని వెంబడించినారు. అది మార్పు. ఎఫెసస్లో సువార్త చెప్పబడింది. ఎంతోమంది ఎఫెసీయులు మారుమనసు పొందినారు. వాళ్ళు మ్యాజిక్ బుక్తో సంపాదన చేసేవాళ్ళు. వాళ్ళు ఏం చేసినారండి? వాళ్ళు చేసింది తప్పు అని గ్రహించి ఆ మ్యాజిక్ బుక్స్ అంతా తెచ్చి సిటీ సెంటర్లో తగలబెట్టారు. అది మార్పు. జీవితంలో మార్పు ఉంటేనే మారు మనస్సు. మారు మనస్సు అందుకని వచ్చింది. అంతకుముందు ఉన్న మనసు ఇప్పుడు ఉండకూడదు. అదే నిజమైన క్రైస్తవం. సో ఇప్పుడు దీని గురించి చర్చిస్తే ఎంతో ఉంది, ఆలోచించండి. ఎప్పుడు when will you get mercy, కనికరం ఎప్పుడు పొందుతామని? అతిక్రమాలను విడిచిపెట్టి, కన్ఫెషన్ అంటే అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. నువ్వు కనికరం పొందినావా? ఎప్పుడు కనికరం పొందుతావు? పాత చేష్టలు, పాత వాతావరణం, పాత మాటలు, పాత వ్యవహారం, పాత ప్రవర్తన అది కంప్లీట్గా పోవాలి.